హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back J V V properties. Friends, ఈరోజు మన రాజమండ్రి ఆల్ బ్యాంక్ కాలనీలో న్యూ two BHK flat సేల్కి వచ్చిందండి. ఇది టోటల్గా ఫైవ్ ఫ్లోర్స్. ఫ్లోర్కి వచ్చి టూ ఫ్లాట్స్ ఉంటుంది. ఒకవైపున త్రీ బిహెచ్కే ఫ్లాట్ ఉంటుంది, ఒకవైపున టూ బిహెచ్కే ఫ్లాట్స్ ఉంటుంది. ఫేసింగ్ వచ్చి ఈస్ట్ ఫేసింగ్. ఇప్పుడు మనం చూస్తుంది టూ బిహెచ్కే ఫ్లాట్ చూడొచ్చు. ఇదంతా లాంగ్ బాల్కనీ అని చెప్పుకోవచ్చు. ప్రీవియస్ వీడియోలో ఒకవైపున త్రీ బిహెచ్కే ఫ్లాట్ ఉందని చెప్పాను కదా, ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను. ఆ వీడియోని చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే మన యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి చూసేయండి ఆ వీడియో కూడా. ఇప్పుడు చూస్తున్న ఫ్లాట్ వచ్చి two B H K, main entrance hall చూడొచ్చు. పైన సీలింగ్స్ అంతా. టూ బెడ్రూమ్స్కి టూ అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది, బాల్కనీ ఉంటుంది. ఫ్లాట్స్ అయితే చాలా బాగుందండి, కన్స్ట్రక్షన్ క్వాలిటీ అంతా. మన రాజమండ్రి ఆల్ బ్యాంక్ కాలనీ అంటే మీ అందరికీ తెలిసిందే అండి. చాలా అఫీషియల్గా ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ చుట్టుపక్కల వాతావరణం అంతా. మనకి ఎటువంటి డిస్టర్బెన్స్ కానీ ఏమి ఉండదు, చాలా క్లాస్గా ఉంటుంది ఏరియా అంతా. చూడొచ్చు, ఇదంతా హాలు. అన్ని ఫ్లోర్స్లో కూడా మనకు ఫ్లాట్స్ అవైలబిలిటీ ఉంది. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆలస్యం చేయకుండా నా నెంబర్కి వెంటనే కాల్ చేసేయండి. ఇదంతా dining area and kitchen area. అలాగే సపరేట్ పూజా గదితో వచ్చింది మనకి టూ బిహెచ్కే. చూడొచ్చండి. ఇప్పుడు మనం చూస్తుంది ఫస్ట్ బెడ్రూమ్, సెకండ్ బెడ్రూమ్. ఈ టూ బెడ్రూమ్స్లో కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్స్ ఉంటాయి. ఈ ఫ్లాట్ యొక్క ఎస్ఎఫ్టీ వచ్చి థర్టీన్ ఎయిట్ ఎయిటీ ఎస్ఎఫ్టీ వస్తుందండి. పదమూడు వందల ఎనభై ఎనిమిది ఎస్ఎఫ్టీ వస్తుంది. యూడిఎస్ వచ్చి ఫార్టీ వస్తుంది, నలభై గజాలు వస్తుందండి ఈ ఫ్లాట్కి వచ్చి. ఇప్పుడు చూస్తుంది పూజా రూమ్ అండి. ఈ ఫ్లాట్స్కి వచ్చి lift, car parking, bike parking availability ఉంది. అలాగే బ్యాకప్ జనరేటర్ కూడా అవైలబిలిటీ ఉంది. అలాగే ఎనీ బ్యాంక్ లోన్ అవైలబిలిటీ ఉందండి. ఇప్పుడు ఫస్ట్ బెడ్రూమ్ చూసేద్దాం. మనకు ఫస్ట్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది. అలాగే గ్రానైట్ విండో స్లైడింగ్ డోర్స్తో ఇస్తారు. అలాగే బాల్కనీ కూడా రోడ్ సైడ్ వ్యూ వస్తుంది. వెంటిలేషన్ కూడా చాలా బాగుంది ఫ్లాట్లో. ఫ్రెండ్స్, మీరు ఇలాంటి మంచి మంచి అవకాశాలు మాత్రం అసలు మిస్ చేసుకోవద్దు.
ఇప్పుడు మనం చూస్తుంది first bedroom attached washroom. First bedroom నుంచి బాల్కనీ ఉంటుంది, రోడ్ సైడ్ వ్యూ ఉంటుందండి. ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్ కూడా చూసేద్దాం. సెకండ్ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది, అలాగే విండో ఉంటుంది, గ్రానైట్ విండో స్లైడింగ్స్ డోర్స్తో. అలాగే ఈ ఫ్లాట్ యొక్క ఈచ్ ఎస్ఎఫ్టీ కాస్ట్ వచ్చి ఫైవ్ థౌజండ్ త్రీ హండ్రెడ్ చెప్తున్నారండి. ఐదు వేల మూడు వందలు చెప్తున్నారు ఎస్ఎఫ్టీ కాస్ట్ వచ్చి. రేట్ మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నెంబర్ కాల్ చేసేయండి, ఫ్లాట్ చూపిస్తాను. రేటు విషయం మీరు ఓనర్ గారితో డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు, రేట్ అయితే తగ్గుతుంది. ఇప్పుడు మనం చూడబోయేది సెకండ్ బెడ్రూమ్ అటాచ్డ్ వాష్రూమ్ అండి. చూడొచ్చు, ఇక్కడ వచ్చి ఎల్ షేప్ గ్రానైట్ ప్లాట్ఫామ్ ఇచ్చారు. అలాగే కిచెన్ ఏరియా దగ్గర కూడా కిచెన్ ఏరియా దగ్గర గ్రానైట్ విండో వస్తుందండి స్లైడింగ్స్ డోర్స్తో. మనకి ఇది ఓపెన్ కిచెన్ టైప్ వచ్చింది. అలాగే కిచెన్ ఏరియా పక్కన మనకు వాష్ ఏరియా వస్తుంది. అలా స్టోరేజ్ చేసుకోవడానికి కూడా చాలా స్పేస్ ఉంది వాష్ ఏరియా దగ్గర కూడా. ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తాను, ఒకసారి వినేయండి. మన ఆల్ బ్యాంక్ కాలనీలో న్యూ టూ బిహెచ్కే ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. ఈ ఫ్లాట్ ఒక ఎస్ఎఫ్టీ వచ్చి థర్టీన్ ఎయిటీ ఎయిట్ ఎస్ఎఫ్టీ, పదమూడు వందల ఎనభై ఎనిమిది ఎస్ఎఫ్టీ. అలాగే యూడిఎస్ వచ్చి ఫార్టీ వస్తుంది, నలభై గజాలు వస్తుందండి యూడిఎస్ వచ్చి. ఈచ్ ఎస్ఎఫ్టీ కాస్ట్ వచ్చి ఫైవ్ థౌజండ్ త్రీ హండ్రెడ్ చెప్తున్నారు, ఐదు వేల మూడు వందలు చెప్తున్నారు. రేట్ మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. ఫ్రెండ్స్, మీ ప్రాపర్టీస్ అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా నా నంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. నేను ఫ్రీగా ప్రమోట్ చేస్తాను. అలాగే నా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you for watching.